Hi, hello, నమస్తే, welcome to N T V. నేను మీ హారిక. హైదరాబాద్లో అయితే నలుమూలల ఎక్కడ చూసినా కూడా వినాయక చవితి సెలబ్రేషన్స్కి సంబంధించిన ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. మొత్తం అంబరాన్ని అంటుతున్నాయి. ఎక్కడ చూసినా గణేష్లు అందంగా ముస్తాబై అటు ఇటు వెళ్తున్నారు మరి పూజ కోసము. మరి ఈ రోజు అయితే నేనైతే నాగోల్లో ఉన్నాను. NTV ఆడియన్స్కి, NTV తరపున ప్రతి ఒక్కరికి మేము చెప్పాల్సిన సందేశం ఏమిటంటే, మట్టి గణపతిని పూజిద్దాం, ప్రకృతిని కాపాడుకుందాం. మరి నా చుట్టుపక్కల మట్టి గణేష్లా కనిపిస్తున్నాయి, అసలు నేనే నమ్మలేకపోతున్నా. అచ్చం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ లానే ఉన్నాయి ఒక్కొక్క గణపతి కూడా. కానీ ఇవన్నీ కూడా ఎకో ఫ్రెండ్లీ మట్టి గణపతులు అనమాట. మరి ఇవన్నీ తయారు చేసింది శ్రీలక్ష్మి మట్టి గణపతి వాళ్ళు అనమాట. వాళ్ళతో మాట్లాడదాం. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అండి, నా పేరు నాగపురి డాను, మాది మామనారు స్వస్థలం. అయితే నేను నాలుగు సంవత్సరాల నుంచి ఈకో ఫ్రెండ్లీ గణేష్ మీద కరోనా టైంలో బాగా ఆలోచన చేసి ఇది సొసైటీకి అవసరమైన ఉద్దేశంతో దీన్ని పీక్ టైం అంటే ఎంత దూరమైనా సరే తీసుకురావాలనే ఉద్దేశంతో చాలా వరకు దా దాదాపు ఒక లక్ష గణేష్లను నేను మట్టి ఈ ఈకో ఫ్రెండ్లీ గణేష్లను తయారు చేపించడం జరుగుతుంది ప్రతి సంవత్సరము. అయితే అద్భుతం ఏంటంటే ఇది కలకత్తా మోడలు అని అనుకుంటారు, కానీ ఇది ఈకో ఫ్రెండ్లీ ముంబై స్టైల్లో నేను చేపించడం జరిగింది అనమాట. కస్టమైజ్ తీసుకొని కస్టమర్ యొక్క ఐడియాస్ తీసుకొని నేను అద్భుతంగా తయారు చేయడం జరిగింది. రెండు రాష్ట్రాల నుంచే కాకుండా చెన్నై నుంచి కూడా రావడం జరిగింది నా దగ్గరికి. ప్రతి ఎంతో దూరం నుంచి ఇక్కడికి వచ్చి యూట్యూబ్లో చూసి మా పబ్లిసిటీ చూసి ఇక్కడికి వచ్చి కస్టమైజ్ చేసుకోవడం జరిగింది. దాదాపుగా హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ అన్నీ అయిపోయినాయి గణేష్లు, ఒక రెండు మాత్రమే ఉన్నాయి. సో ఇది జేఎన్టీకి అవుతుంది. దీని స్పెషల్ ఏంటంటే పూణేలో లాస్ట్ ఇయర్ చేసారు సేమ్ కస్టమైజ్ మేము ఈసారి హైదరాబాద్లో చేసాం. అంటే ముంబై స్టైల్లోనే హైదరాబాద్లో చేసాము. ప్లస్ ఇదో డిఫరెంట్ గణేష్, పంచముఖి గణేష్ అంటారు దీన్ని.
ఓకే,
ఇది ఓన్లీ ప్యూర్ మట్టి గణేష్. ఇది విత్ హాఫ్ అన్ అవర్లో కరిగిపోతుంది అనమాట.
సో ఇక్కడ చూసుకున్నట్టయితే అస్సలు అనిపించట్లేదు ఇవి మట్టి గణేష్లని. ఇదైతే ఇంత అంటే హైట్ ఎక్కడి వరకు చేయగలుగుతారు మట్టిది?
అంటే దాదాపుగా మేము పదహైదు ఫీట్ల హైట్ వరకు ఈ సంవత్సరం చేయడం జరిగింది. ఈకో ఫ్రెండ్లీలో పదహైదు ఫీట్ల వరకు మాకు ఆర్డర్ వచ్చింది, పదహైదు ఫీట్ల వరకు చేయగలిగినాం. మాకు ఆర్డర్ వస్తే ఇరవై ఇరవై ఐదు ఫీట్ల వరకు కూడా చేయగలుగుతాము. సో మేము అంత రిస్క్ తీసుకోకుండా మేము మేలోనే స్టార్ట్ అయినాం అనమాట. మే ఈకో ఫ్రెండ్లీ చేయాలి అంటే మేలో స్టార్ట్ కావాలి. ఐదు నెలలు కష్టపడితే కానీ మొత్తం హ్యాండ్ మేకింగ్ కాబట్టి ఐదు నెలలు కష్టపడితే కానీ ఈ ఈకో ఫ్రెండ్లీ గణేష్ తయారు కావన్నమాట.
ఓకే
సో ఈ విధంగా కస్టమైజ్ చేసిన ఒక కస్టమర్కి ఈ ఖైరతాబాద్ తరపులో వినాయకుడు కావాలన్నారు, వాళ్ళకి ఇట్లా చేయించడం జరిగింది. సో రీజనబుల్గా మేము ఇస్తాము.
ఓకే
దాదాపు లక్ష లక్షలు అని ముంబై స్టైల్లో పిఓపి పిఓపితో పాటు ఇప్పుడు ఏమైందంటే ఐరన్ కూడా వేస్ట్ చేస్తున్నారు.
అవును.
ఐరన్ వేస్ట్ అయిపోతుంది, పిఓపి పొల్యూషన్ అయిపోతుంది. సో మా దాంట్లో ఏంటంటే ఇది ఈకో ఫ్రెండ్లీ, మట్టి ఉంటుంది, గడ్డి ఉంటుంది, వరి పొట్టు ఉంటుంది, కర్ర ఉంటుంది. ఇది నిమజ్జనం చేసినా కానీ జీవరాశులు మొత్తానికి కూడా ఇది ఆహారం అవుతుంది ఒక నెల రోజుల వరకు. అంటే వాటర్లో ఉన్న జీవరాశులకు, చేపలకు కానీ కప్పలకు కానీ ఏ దాని ప్రతిదానికి ఇది మురిగిన గడ్డి, లోపల గడ్డి ఉంటుంది, ఆ గడ్డి ఆహారం అవుతుంది. అంటే ఒక పవిత్రంగా పూజించేటటువంటి మట్టి గణపతికి కొన్ని జీవరాశులకు కూడా కొన్ని రోజులు జీవనాహారం అవుతుంది అనమాట.
ఆహారం ఉన్నట్టు జీవనాహారం.
సో కాబట్టి ప్రజలు ఏంటంటే కలర్ఫుల్ కావాలి, పిఓపి కావాలి, ముంబై స్టైల్లో కావాలి అని ఆలోచన చేసి లక్షలు ఐరన్ వేస్ట్ అవుతుంది, పిఓపి వేస్ట్ అవుతుంది. అట్లా కాకుండా మేము ఇది రీజనబుల్గా ఎంత హైట్ ఉన్న పదమూడు హై ఫీట్ల హైట్ ఉన్నా కూడా మేము జస్ట్ ఒక యాభై వేలకు మాత్రమే ఇవ్వడం జరిగింది. అంటే ఈ ముంబై స్టైల్లో చేయడం కూడా ఫేస్ కూడా ముంబై స్టైల్లో చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ కన్నా అట్ లాస్ట్ ఇయర్ కన్నా మేము ఈ సంవత్సరం చాలా అప్డేట్లో చేయడం జరిగింది. అంటే కస్టమైజ్ కూడా దాదాపుగా కొన్ని వందల మంది ఇక్కడికి రావడం జరిగింది. కానీ మేము అందరికీ కూడా అందియలేకపోయినాం, గణేష్లన్నీ కూడా అందరికీ కూడా అందియలేకపోయినాం.
ఓకే
నెల రోజుల ముందే మా మొత్తం కూడా సోల్డ్ అవుట్ కావడం కూడా జరిగింది. సో ఇది Nagole metro station eight twenty three pillar number దగ్గర ఉంటుంది.
ఓకే
ఇంకొక ప్రత్యేకమైనటువంటి మా గణేష్ ఇంకో ఐదు రెండు ఉన్నాయి.
ఓకే. సో ఇక్కడ చూసుకున్నట్టయితే రకరకాల గణపతులు ఉన్నారు. మరి అసలు ఇది మేకింగ్ కూడా అడుగుదాం ఎలా ఉంటుందో. సో ఎలా చేస్తారు, ఎంత టైం పడుతుంది అంటారు?
ఇది దాదాపుగా ఒక్క గణేష్ అని చేయము, మేము మేలోనే స్టార్ట్ అవుతాము. మా కారిగర్స్ ఈయన బెంగాల్ నుంచి, అంటే దీపక్ బెంగాలీని చిన్నప్పటి నుంచి బాగా నేర్చుకున్న సీనియర్ కారిగర్ అనమాట. ఆయన వాళ్ళ సహకారంతో వాళ్ళ టీం మెంబర్స్తోనే మేము కమిట్మెంట్ అయ్యి మేలోనే స్టార్ట్ చేయడం జరిగింది. ఇది ఏ విధంగా చేస్తారో మా కారిగర్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
नमस्ते दीपक जी, कैसे हैं आप?
आप अच्छा,
तो मतलब ये पूरा ये इको फ्रेंडली गणेश है ना, मतलब कितना टाइम लगता, कितना जन का, मतलब कितने लोग बनाने में पड़ता?
मैं हम लोग छः आदमी हैं।
हम्म
अभी इधर गणेश पूजा को चार महीना काम होता।
तो लगभग चार महीना में एक सौ मूर्ति मेरा हिसाब से बनाएगा तो एक सौ मूर्ति आराम से निकल जाता।
हम्म।
और only eco friendly, only total हाथ का, कोई डाई का कोई बात नहीं। अभी हैदराबाद में जितना बड़ा बड़ा पीओपी का मूर्ति बनते हैं, वो वो बड़ा बड़ा पीओपी का मूर्ति भी हम लोग पहले मट्टी का बना देता, उसका बाद वो लोग डाई बना के बनाता है इतना बड़ा। लेकिन हैदराबाद में मट्टी का बनाने वाला आदमी नहीं है उतना, लेकिन कलकत्ता का आदमी बना देता, उसका बाद वो लोग डाई बना के उठाता।
अच्छा। हम्म।
लेकिन इधर तीन साल से बन रहा है, पूरा पीओपी का तरह भी मट्टी का मूर्ति सेम टू सेम बनेगा आराम से।
अच्छा, ये डिज़ाइन वगैरह मतलब ये कौन करते हैं, ये ऐसे बनाना मैम?
हाँ, हम लोग हाँ पूरा पूरा वो मट्टी का बोलो, ढांचा का बोलो, कपड़ा का बोलो, आग बोलो, पगड़ी बोलो, पेड़ बोलो, जितना पूरा डेकोरेशन हम लोग कर लेता, पूरा डेकोरेशन।
अच्छा, तो अभी ये गणेश है ना, इसको बनाने में मतलब कितना टाइम पड़ता?
हाँ, लगभग दो आदमी चार दिन आराम से लगता।
अच्छा, तो अभी इस साल कितना बनाए थे आपने?
हाँ, ये साल लगभग नाइन्टी सेवन चार महीना में। जैसे ये साल एक सौ बीस होता, लेकिन ये साल बहुत डिफरेंस डिफरेंस मूर्ति हो गया। फोटो देख के काम इतना नहीं होता। पहले पहले अगले साल फर्स्ट साल जो बनाया था तो वो समय तीन मूर्ति चार मूर्ति फोटो देख के बना था, लेकिन अभी तीस से चालीस मूर्ति है वो फोटो देख के काम हो रहा है। अभी वो पांच मुंडी वाला, वो दस हाथ वाला, बहुत सारी मुंडी है, वो फोटो देख के काम हो रहा है।
हाँ।
तो फोटो देख के काम होता तो थोड़ा लेट होता, लेकिन मेरा हिसाब से होता तो थोड़ा जल्दी हो जाता।
<laughs> तो अभी इस साल कौन सा ज़्यादा तरीके थे, मतलब ऐसे तरीका का मूर्ति आपने बहुत बनाया, कौन सी तरह का है?
अभी शिवा मूर्ति ये साल ज़्यादा चल रहा है।
अच्छा,
हाँ, शिवा मूर्ति और वो नरसिम्हा, हाँ, वो बाल गणेश, इसको डिमांड ज़्यादा है इस साल।
ఇప్పటి వరకు అయితే మనం మట్టి గణపతులు చూసాము, కానీ వీళ్ళు స్పెషల్గా ఆక్సిజన్ గణపతులు తయారు చేశారంట. అంటే చెట్టుతోటి ఆక్సిజన్, అంటే చెట్టు ఆక్సిజన్ ఎంత ఇంపార్టెంటో అలాంటిది చెట్టుతోటి గణపతులను తయారు చేశారంట. అసలు నాకే ఇట్లా ఇంత క్రియేటివ్ ఆలోచన ఎలా వచ్చిందని అడుగు అ- అనిపించింది. మరి దాని గురించి కూడా అడిగి తెలుసుకుందాం. ఏంటండి ఈ చెట్టు గణపతి?
అంటే లాస్ట్ ఇయర్ అది వేరే స్టేట్లో చేయడం జరిగింది. అయితే మేము ఏంటంటే స్పెషల్ మా ప్రత్యేకంగా ఎవ్రీ ఇయర్ ఒకటి స్పెషల్ చేస్తాం అనమాట మా దగ్గర. అయితే ఈసారి ఆక్సిజన్ గణేష్ కాన్సెప్ట్ తీసుకోవడం జరిగింది. ఆక్సిజన్ గణేష్ ఉద్దేశం ఏంటంటే పర్యావరణాన్ని పరిరక్షించాలి, చెట్టులోని వినాయకుడు అంటే వినాయకుడిని పూజించినప్పుడుగా పరిరక్ష పర్యావరణం పరిరక్షించాలి. అంటే ఆ ఆక్సిజన్ గణేష్ కాన్సెప్ట్ ఏంటంటే ఆక్సిజన్ పూజించి దాదాపు ఒక వందల వేల మొక్కలని ఆ పూజకు అటెండ్ అయిన వాళ్ళకి ఆ మొక్కలు ఇచ్చి నాటండి అని చెప్పే కాన్సెప్ట్ అనమాట ఇది. ఇది తెనాలిలో ఒక గణేష్ వెళ్ళింది, నాదెండ్ల మనోహర్ గారు మొక్కల పంపిణీ చేయడం జరుగుతుంది ఆ ఆక్సిజన్ గణేష్ ముందు.
ఓకే ఓకే.
అదేవిధంగా తాడిపత్రి అక్కడికి కూడా పదహైదు ఫీట్ల గణేష్ కూడా పంపించడం జరిగింది. ఆ గణేష్ ముందులో కూడా మొక్కలను పంపించడం అంటే ఒక గణేషుని పూజించడం వల్ల పర్యావరణాన్ని పరిరక్షించడమే కాకుండా పర్యావరణంలో ఒక మొక్కలను నాటే కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగింది. సో మా దగ్గర చాలా మంచిగా చేయడం జరిగింది ఈసారి ఆక్సిజన్ గణేష్ telugu.
సరే, ఈ ఆక్సిజన్ గణేష్ అంటే తయారు చేయడానికి ఎంత టైం పట్టింది, ఎలా తయారు చేశారు?
దాదాపుగా మేము జూన్లో స్టార్ట్ చేయడం జరిగింది. జూన్లో స్టార్ట్ చేసి అంటే ఒకటే డే చేయడానికి రాదనమాట. అది day by day day by day by ఇట్లా చేసుకుంటూ చేసుకుంటూ పోవడం జరిగింది. సో వాళ్ళు చాలామంది కస్టమర్లు హ్యాపీగా ఫీల్ అయ్యారు, ఆక్సిజన్ గణేష్ మంచిగా చేయడం జరిగిందని.
ఓకే, మళ్ళీ ఈ ఆక్సిజన్ గణేష్ ప్రైస్ ఎంత ఉందన్నమాట?
దాదాపుగా లక్షన్నర రూపాయలు ఉంది ఆక్సిజన్ గణేష్. చాలా తక్కువ తీసుకున్నాం. మాకేంటంటే డబ్బు ఇంపార్టెంట్ కాదు, పబ్లిక్ అందుబాటులో ఉండాలి, పర్యావరణం ఈకో ఫ్రెండ్లీ గణేష్ వాడాలని. మా దగ్గర ఈ చిన్న ఇంత ముంబై స్టైల్లో ఇంత డెకరేట్ గణేష్ ఉడక మేము ఇరవై ఆరు వేల రూపాయలకి ఇవ్వడం జరిగింది. అంటే కొంత హైట్ ఉంటే ముప్పై ముప్పై ఐదు అంతే. అంతకుమించి గణేష్కు లక్షల మేము కష్టమై చేయము, కష్టమై చేసేదానికి కొంత ఎక్కువ తీసుకుంటాం అంతేగాని లక్షన్నర రెండు లక్షలు మూడు లక్షలు అనేది అదొక కాన్సెప్ట్ కాదు పూజకు. సో మేము ఎక్కడ ఉడక ఏ దాంట్లో ఉడక కాంప్రమైజ్ కాలేదు. డెకరేషన్ విషయంలో కానీ, ఫినిషింగ్ విషయంలో కానీ, కలర్ విషయంలో కానీ ఈకో ఫ్రెండ్లీ కలర్ వాడినా అనమాట. ఇది పి ముంబై స్టైల్లో ఇదే కలర్ ఇదే ఇదే ఉంటుంది. మేము మ్యాట్ ఫినిషింగ్ వాడి ఈకో ఫ్రెండ్లీ కలర్సే యూజ్ చేయడం జరిగింది.
సో ఇప్పుడు ఈ ఈకో ఫ్రెండ్లీ కలర్స్ అన్ని ఎక్కడికి వెళ్ళి తీసు తీసుకుంటారు?
మేము జయశంకర్ యూనివర్సిటీ నుంచి వాళ్ళు కొంచెం సజెషన్ చేయడం జరిగింది. అక్కడి కలర్స్ ఉడక కొంత వాడడం జరిగింది. సో ఆ కలర్ల ద్వారానే ఒరిజినల్ క్లాత్ ఈ వల్ల చేయడం జరిగింది.
సో మరి ఈ గణేష్ చతుర్థికి అయితే మన NTV ఆడియన్స్ అందరికీ, మన NTV తరపున ప్రతి ఒక్కరికి నేను చెప్పాల్సింది ఏంటంటే మట్టి గణపతులను పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడదాము. మరి మీరు కూడా మీ మట్టి గణపతిని పూజించండి, ఫొటోస్ని కూడా ట్యాగ్ చేయండి. ఇది వాళ్ళ NTV. Thank you.